Hello అండి, చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో మన చిన్నపిల్లలకి మంచి హెల్దీ ఫుడ్గా పెట్టేది ఈ పల్లీ ఉండలండి బెల్లంతో. ఇది చిన్నపిల్లలకి నలగడం లేదు, అందుకనే నేను ఏం చేస్తున్నానంటే ఇలా చిన్న చిన్నగా పీసులు చితా కొట్టుకుని చూసారు కదా, ఇలా మిక్సీలో పట్టుకుంటాను. ఇలా డైరెక్ట్గా వాళ్ళు తింటానంటే స్పూన్ వేసి పెట్టేయచ్చు, లేదంటే వాళ్ళకి ఇచ్చే పాలల్లో కూడా కలిపి ఇవ్వచ్చు. ప్రోటీన్ ఫుడ్ లాగా కూడా ఉంటుంది, ఐరన్ ఉంటుంది కాబట్టి బెల్లంలో. రెండు చిన్నపిల్లలకి చాలా హెల్తీగా ఉంటాయి. అంటే గట్టిగా ఉంటాయి కాబట్టి వాళ్ళు నమలలేరు, చిన్న చిన్న పళ్ళు ఉంటాయి కాబట్టి నేనైతే ఇలా చేస్తున్నాను. నచ్చితే మీరు కూడా ఇలా చేసుకోండి. Thank you for watching.